Chandrababu గారు ఏం చెప్పినా సరే నమ్మాలి, నమ్మారు, నమ్మే ఓట్లేశారు ఎన్నికలకు ముందు. ఇప్పుడు అదే మళ్ళీ మళ్ళీ చెప్తున్నారు. P4 ద్వారా మొత్తం మేము పేదల్ని ధనికలు చేసేస్తాము అని చెప్పినా నమ్మాలి. రేపు ఆగస్టు 15వ తేదీన ఇది ఒక పెద్ద ప్రహాసనంగా అయితే చూపించబోతున్నారు. నిజంగా ఎంతమంది బంగారు కుటుంబాలు, ఎంతమంది మార్గదర్శకులు వస్తారు అనేది కూడా ఇక్కడ. కాకపోతే అది సక్సెస్ అవుతుందా, సాధ్యమవుతుందా కాదే ఒకటి. కానీ P4కి అనుసంధానం చేస్తూ చాలానే ఉన్నాయి. ఒక రకంగా సంక్షేమం అంతా P4కి అటాచ్ చేస్తారా రేపొద్దున్న అనేది కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. కాకపోతే బాబు గారు ఇచ్చిన మాట అయితే అప్పుడు నమ్మారు, నమ్మే ఓట్లేశారు. ఇప్పుడు కూడా ఇంకా బాబు గారినే నమ్మండి అని అయితే చెప్తున్నారు ఆ పార్టీ మంత్రులు. కానీ ఇప్పుడు ఇంటింటికి వెళ్ళి ఈ సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో చెప్పేది అదే. బాబు గారు చెప్పారంటే చేస్తారు, కాకపోతే టైం పడుతుంది, దీనికి కారణం జగన్మోహన్ రెడ్డి మొత్తం రాష్ట్రాన్ని నాశనం చేసేసాడు అనేది. వీళ్ళు ఇచ్చింది ఆ గ్యాస్ సబ్సిడీ ఒకటి, అలాగే తాజాగా మొన్న తల్లికి వందనం, అందులో కూడా చాలా లోపాలు కనిపిస్తున్నాయి. చాలామంది మాకు మొదటి విడత గ్యాస్ సిలిండర్ డబ్బులు ఇంకా పడలేదని అడుగుతున్నారు. దానికి వీళ్ళ దగ్గర సమాధానం లేదు. అధికారుల మీద తోసేస్తారు, అధికారులు దాన్ని సరిచేయండి, ఎందుకు పడలేదు, ప్రభుత్వం ఇస్తుంది కదా అంటారు. అంతే, అక్కడితో అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కాకపోతే గ్రౌండ్ లెవెల్లో వీళ్ళు చేస్తున్న ఈ తొలి అడుగు కార్యక్రమంలో Jagan తిట్టడం, వైసీపీని విమర్శించడం, గత ప్రభుత్వ వైఫల్యం వల్ల ఎలా చేస్తున్నాం అని చెప్పడం తప్ప వీళ్ళు ఏం చేస్తారు భవిష్యత్తులో, ఆ పథకాలు వస్తాయా లేదా అనేది కనీసం అక్కడికి వెళ్తున్న నాయకులకు కూడా క్లారిటీ లేదు. ఎందుకంటే బాబు గారు పైనుంచి ఎలాంటి క్లారిటీ ఇవ్వలేని వాళ్ళు ఏం చెప్తారు? వాళ్ళు కొత్తగా ఆల్రెడీ మన ఎన్నికలకు ముందు హామీలు ఇచ్చే నిమ్మల రామానాయుడు లాంటి వాళ్ళు ఇప్పుడు ఆయన అప్పుడు ఇచ్చిన వ్యాఖ్యలు ఇవన్నీ ట్రోల్స్కి బాగా గురైపోయాడు. ఆయన సోషల్ మీడియాలో ట్రోల్స్ చేసుకోవడానికి బాగా పనికొచ్చినాయి ఆయన అప్పుడు చేసిన వ్యాఖ్యలు. అదంతా బాబు గారిని నమ్మే చేశారు. ఓకే, ఇప్పుడు ఆయనకు ఒక మంత్రి పదవి అయితే వచ్చింది. కానీ పాలకొల్లు లాంటి ప్రాంతంలో నిమ్మల రామానాయుడు గతంలో వైసీపీ ఫ్యాన్ గాలి హవాలో కూడా గెలిచిన వ్యక్తి. అంటే ప్రజల్లో కొంతమంది స్థానిక నాయకులు కూడా ప్రజలను బాగా నమ్మకంతో ఉంటారు. అలాంటి నమ్మకం కోల్పోతున్నారు అనేది. కాకపోతే ఇప్పుడు బాబు ఏం చెప్పినా నమ్మండి. లోకల్ నాయకులు, లోకల్ లీడర్ల విషయం పక్కన పెడితే బాబు గారి మాటలే నమ్మాలి. బాబు గారు చెప్పింది చేస్తారా లేదా అనేది ఇంకా 4 ఏళ్ళు వేచి చూడాలి.